మహిళకి కూడా ఈ సంక్షేమ పథకాలు అందే తీరుగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏంటిదమ్మా? చెయ్యి గుర్తు. చెయ్యి అంటే చేతల పార్టీ, చే ఉట్టి మాటలు చెప్పే పార్టీ కాదు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఇందిరమ్మ ఇల్లు అని ఒకప్పుడు అనుకున్నాం పదేళ్ళ కింద. మళ్ళీ ఎవరికైనా ఒక ఇల్లు వచ్చిందా? పదిహేను లక్షల రూపాయలు ఎవరికైనా అకౌంట్లో జమ అయినాయా? ఇట్లాంటి లేకుంటే ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఏవైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ చెప్పిన మాటలు ఉట్టి చెప్పుడు మాటలే అయినాయి కానీ ఏ ఒక్క పని జరగలే. రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇస్తారు. ఆ విధంగా మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కోటేయాలి, మళ్ళీ మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు అన్నలందరూ చెప్పినట్టు మీకున్న సమస్యల మీద కూడా మనము ఎలక్షన్స్ అయిపోయినాక నన్ను మీ ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ ముఖ్య కార్యదర్శుల్ని తీసుకొని వెళ్ళి ప్రధా మన ముఖ్యమంత్రి గారితో కలిసి మీ సమస్యలు వివరించడము, అపాయింట్మెంట్ తీసుకోవడము, వారి సలహాలు సూచనల మేరకు మన